ఇక తమిళనాడులో మళ్లీ హిందీ భాష వివాదం తలెత్తింది. హిందీలో ఎల్ఐసి వెబ్సైట్ తేవటం పైన స్టాలిన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వెబ్సైట్లో ప్రాంతీయ భాషల్ని తొలగించడం అన్యాయమని అన్నారు. వెబ్సైట్లో ఇంగ్లీష్ను ఎంచుకునేందుకు కూడా ఆప్షన్ హిందీలో ఉండటం పైన మండిపడ్డారు. హిందీని బలవంతంగా రుద్దే ప్రయత్నం చేస్తున్నారని, అందరి ప్రోత్సాహంతోనే ఎల్ఐసి అభివృద్ధి చెందిందని అన్నారు. ఇక తక్షణమే వెబ్సైట్లో భాషను మార్చాలని డిమాండ్ చేశారు. రెడీగా తమిళనాడులో మళ్లీ హిందీ భాష వివాదం తలెత్తింది. హిందీలో ఎల్ఐసి వెబ్సైట్ తేవటం పైన స్టాలిన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వెబ్సైట్లో ప్రాంతీయ భాషల్ని తొలగించటం అన్యాయమని అన్నారు. వెబ్సైట్లో ఇంగ్లీష్ను ఎంచుకునేందుకు కూడా ఆప్షన్ హిందీలో ఉండటం పైన మండిపడ్డారు. ఇక హిందీని బలవంతంగా రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. అందరి ప్రోత్సాహంతోనే ఎల్ఐసి అభివృద్ధి చెందిందని అన్నారు. తక్షణమే వెబ్సైట్లో భాషను మార్చాలని డిమాండ్ చేశారు.